చంద్రబాబు నాయుడు గారు ఏదో ఆశించి లడ్డూ వివాదాన్ని తీసుకొని వచ్చారు, కానీ అదే ఆయనను పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయేలా చేస్తుందని చెప్పి ఊహించలేకపోయారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనకు వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న దగ్గర నుండి మొత్తం ఇక్కడ కొందరు ఉడ్డ నలుగురు చిల్లరగాళ్ళను తీసుకొని వచ్చేసి ఒక చిల్లర పంచాయతీ పెట్టి చిల్లర గొడవలు లాంటివి రేపి దాన్ని ఏదో కాంట్రవర్సీ చేసి ఆ లడ్డూ ప్రసాదం నుంచి బయటపడదామని చెప్పి అనుకున్నారు. కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడికి రానికుండా చేసే విధంగా వాళ్ళ పార్టీ నాయకులకి ఎక్కడెక్కడ నోటీసులు ఇచ్చి ఎవరు బయటకు రాకండి అని చెప్పి మొత్తం మీద ఇక్కడికి రాకుండా జగన్ తనే నిర్ణయం తీసుకుని మీడియా సమావేశంలో మాట్లాడడం, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎమోషనల్గా మాట్లాడిన దాని మీద రాష్ట్రం అయితే చాలా పెద్ద ఎత్తున కనెక్ట్ అయింది. నెట్టింట చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి దేవుడు అంటే భయము లేదు, భక్తి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డిని చూసి ఇప్పటికీ ఏ స్థాయిలో భయపడుతూ ఉన్నారో ఆయన ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన నూట ఐదు రోజుల తర్వాత ఇంత షార్ట్ టైంలోనే జగన్ టార్గెట్గా చేస్తున్న నీచమైన రాజకీయాన్ని చూసి అర్థమవుతుంది. మొత్తం జగన్ ను చూసి వణుకుతూ ఉన్నారు. దేవుడు అంటే భక్తి లేదు కాబట్టి దేవుడిని రాజకీయ క్రీడాంశంగా వాడుకుంటున్నారు. జగన్ అంటే భయపడిపోతున్నారు కాబట్టి అందులో జగన్ ఇరికిద్దామని చెప్పి చూస్తూ ఉన్నారు. జగనే ఇరుక్కుపోయారు అని. అండ్ పవన్ కళ్యాణ్ మీద అబ్బో కావాల్సిన మీమ్స్ జోకులు వేసుకునేకైతే ఆ మనిషి వణుకుతూ ఉన్నాడు. ఆయన ఏం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ కానీ కొన్ని memes entertaining pro entertaining product లాగా అయితే ఉపయోగపడుతూ ఉన్నారు. బట్ నెట్టింట గమనిస్తే మనకు విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏ హిందూ మతాన్ని బేస్ చేసుకొని చంద్రబాబు పవన్ కళ్యాణ్ రాజకీయం చేద్దాం అనుకుంటున్నారో అదే హిందూ సామాజిక వర్గంలో ఈ పార్టీలకు సంబంధించిన ఉన్మాదులకు గత పక్కన పెట్టండి. నిజంగా ధర్మాన్ని పాటించే వాళ్ళు, నిజంగా మతాన్ని పాటించే వాళ్ళు, నిజంగా దైవాన్ని నమ్మేవాళ్ళు, రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు ఉంటారు చూశారు. వాళ్ళు ఏ అస ఎంత అసహనంతో రగిలిపోతున్నారు అంటే కొన్ని పోస్టులు కమెంట్లు కనిపించాయి రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళ దగ్గర నుంచి కూడా. చివరికి అసలైనటువంటి హిందువులు మనమే ఇక చెప్పులు తీసుకుని ఎంటబడాల్సి ఉంటుందేమో అని కూడా పోస్టులు పెడుతూ ఉన్నారు. నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది కూడా. ఆ స్థాయిలో వీళ్ళని ఫ్రస్ట్రేట్ చేస్తున్నారు. మరి ఏం చేయాలి? తిరుమల శ్రీవారిని కాదు, తిరుమల లడ్డూను కాదు, అక్కడ నిబంధనలను కూడా వీళ్ళు రాజకీయం కోసమే మార్చేస్తున్నారు. జగన్ తిరుమలకు వెళ్తారు అని ప్రకటించక ముందు అక్కడేమి డిక్లరేషన్కి సంబంధించినటువంటి బోర్డులు అటువంటివి ఏమీ లేవు.
ఆయన ప్రకటించగానే తిరుమలలో అక్కడక్కడ డిక్లరేషన్కి సంబంధించినటువంటి బోర్డులు అనేటివి పెట్టారు. మళ్ళీ ఆయన తిరుమలకు వెళ్ళట్లేదు అని చెప్పి ఆ విషయం తెలియగానే మళ్ళీ బోర్డు తొలగించేశారు. అంటే తిరుమలలో విధి విధానాలు కూడా రాజకీయ నాయకుల ఫేవరిజం కోసం పనిచేస్తున్నాయా? అంటే వాళ్ళకి ఫేవర్గా ఉండడం కోసం చివరికి అక్కడ నిబంధనలతో కూడా రాజకీయం చేస్తూ ఉన్నారా? అక్కడంటే ఒక స్పెసిఫిక్ విధానాలు ఏమీ లేవా? ఈ గాలి గాలి ఏం చెబితే అదే అక్కడ ఉన్న విధానం అవుతుందా అని చెప్పి వాళ్ళ భాషలో అండి బాబు, నేను అనట్లేదు, పెద్ద ఎత్తున తిడుతున్నారు. జగన్కి ఈ స్థాయిలో భయపడుతూ ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి, ఇలా దేవుణ్ణి అడ్డు పెట్టుకుని ఎదుర్కోవడం ఎందుకు అని చెప్పి అసలు వీళ్ళ వీళ్ళ పరిస్థితి నిజంగానే చంద్రబాబు పవన్ కళ్యాణ్ పరిస్థితి చీదరించుకుంటున్నారు జనం, ఒక రేంజ్లో చీదరించుకుంటూ ఉన్నారు. ఆ ఏదో పార్టీలో కులాల ఉన్మాదంలో ఉన్నోళ్ళు తప్పితే ఆ చిల్లర పైసలకు ఏదైనా చిల్లర పోస్టులు వేస్తే ఏరుకుందామని చెప్పి అనే వాళ్ళు తప్పితే అసలు సిసలైనటువంటి అసలు ఏ మత ధర్మమైనా తెలిసినటువంటి వాళ్ళు ఎవరూ కూడా వీళ్ళను ఒప్పుకునే పరిస్థితి లేదు. సో ఇందులో కూడా చాలామంది చాలామంది కాదు మెజారిటీ వాళ్ళిద్దరినీ అయితే తీవ్ర స్థాయిలో అసహించుకుంటూ ఉన్నారు. అండ్ దాని నుంచి బయటపడడం తెలియక ఇంకా జగన్ గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాత మామూలుగానే జగన్ ఒక రేంజ్లో భయపెడుతున్నారు వీళ్ళను. అండ్ జగన్ మీడియా సమావేశంతో రాష్ట్రం మొత్తం కనెక్ట్ అయింది ఒక రకంగా చెప్పాలి అంటే. వాళ్ళలో వణుకు పడితే ఏకంగా ముఖ్యమంత్రి గారి రంగంలోకి వచ్చి కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టారు. మంత్రులు వరుస పెట్టి ఇంకా కౌంటర్ ప్రెస్ మీట్లు పెడుతూ ఉన్నారు. అయినా అబ్బే తేలిపోయారు. జనాల ముందు పలచనైన తర్వాత ఎందుకయ్యా వీళ్ళకి లీడర్షిప్లు ఇంకొకటి ఇంకొకటి.